ఓం నమ శివాయ. గౌడగెరె చాముండేశ్వరి దర్శనం అయిపోయిన తర్వాత అక్కడే ఉన్న మ్యూజియంకి అయితే వెళ్ళామన్నమాట. ఒకరికి 30 రూపాయలు టికెట్ తీసుకొని లోపలికైతే వెళ్ళామన్నమాట. లోపలైతే ఇలా ఉంది. ఒక ఆశ్రమంలో గుహ ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. లోపల చాలా చాలా బాగుంది. నాకైతే చాలా బాగా అనిపించింది. అంటే ఇక్కడ కర్ణాటకలో రచయితలు, అలాగే మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఇలాంటి వాళ్ళు అన్నీ ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలుగా చేశారనమాట. చాలా బాగున్నాయి. వీళ్ళందరూ కవితలు రాసిండే వాళ్ళు. వాళ్ళ పేర్ల సమేత ఇక్కడ ఉన్నాయన్నమాట. ఆ కాలంలో రాజులు, భటులు ఎలా ఉన్నారు అనేది కూడా ఇక్కడ పెట్టారనమాట. సైనాధిపతులు వాళ్ళ పేర్లు కూడా ఇక్కడ రాశారు. అలాగే రామానుజాచార్య, శంకరాచార్య ఇలా వీళ్ళది కూడా ఇక్కడ పెట్టారనమాట. కిత్తూరు రాణి చెన్నమ్మ, ఆమె పక్కలో ఉండే సైన్యాధిపతి, కనకదాసరు, ఇలా వీళ్ళందరివి ఇక్కడ పెట్టినారనమాట. చూడ్డానికైతే నిజంగానే వాళ్ళు వచ్చి అక్కడ నిల్చుకున్నారా అని అనిపించింది, అంత బాగా అనిపించింది. ఇక్కడ కిత్తూరు రాణి చెన్నమ్మ ఎలా ఫైట్ చేశారు అనేది కూడా ఇక్కడ వేశారనమాట. రాణి ఎంత గంభీరంగా కూర్చున్నారు, అక్కడ ఉన్న భటులు ఎలా ఉన్నారు అనేది కూడా ఇక్కడ ఉంది. తర్వాత అయితే ఇక్కడ పంచాయతీ అన్నమాట. పంచాయతీ ఎలా చేసేవారు అనేది కూడా ఇక్కడ మనం చూడొచ్చు.
ఆ భటులు చూడండి, నిజంగానే అక్కడ నిల్చుకున్నట్టు అనిపించింది నాకు. తర్వాత ఇది అయిపోయినాక పైనకి వెళ్ళాలన్నమాట. స్టెప్పులు ఉన్నాయి, స్టెప్స్ ఎత్తి పైనకి పోతే నెక్స్ట్ ఇక్కడ దుర్గా అవతారంలో ప్రతి ఒక్కటి మనకి నవరాత్రుల్లో దుర్గా అవతారాలు వస్తాయి కదా, 10 అవతారాలు ప్రతి ఒక్క అవతారము ఇక్కడైతే పెట్టారనమాట. శైలపుత్రి ఫస్ట్ మనకి దుర్గా అవతారంలో, సెకండ్ బ్రహ్మచారిణి, దుర్గమ్మ, స్కందమాత, కాళికామాత, ఇలా 11 అవతారాలు పెట్టారు. అవతారంతో పాటు మన భరతమాతని పెట్టారు.
నెక్స్ట్.
మనకి కైలాసం అంటే శివ పార్వతులు ఉండే చోటు అని ఒకటి వస్తుంది. అక్కడైతే శివుడైతే తపస్సు చేస్తున్నట్టు కనిపిస్తాడు మనకి సింగల్గా. పక్కలోనే నందీశ్వరుడు కూడా ఇక్కడ ఉంటాడు. తర్వాత వీళ్ళ ముగ్గురు సేరి అంటే శివ ఫ్యామిలీ కనిపిస్తుంది. ఇక్కడ తల్లి కొడుకు అంటే పార్వతి గణపతి. కైలాసాన్ని చూడండి ఎంత బాగా సృష్టించారు. తర్వాత ఇక్కడ కుమారస్వామి, తర్వాత శివలింగం అనమాట. ఇక్కడతో శివ కుటుంబం అయిపోయింది. తర్వాత నెక్స్ట్ గుహలోకి వెళ్తే ఆ గుహ అదంతా చూడండి ఎంత బాగా అనిపించిందో నాకైతే.
ఆ లైటింగ్స్తో ఆ గోడలు చిన్న చిన్నగా చాలా బాగా చేశారు. ఇక్కడ దారి అని ఇక్కడ ఉందన్నమాట. మనం ఆ దారి అనే చోటు నుండి వెళ్ళాలి. నెక్స్ట్ గుహ కనపడుతుంది లోపలికి. ఇక్కడైతే రవీంద్రనాథ్ ఠాగూర్, అలాగే గోపాలకృష్ణ, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి, ఈ వీళ్ళైతే మనకి తెలిసిన వాళ్ళే కదా. అంటే మనం బుక్లో ఒకప్పుడు చదువుకున్నాము కాబట్టి. ఇక్కడ శివాజీ గారు, స్వామి వివేకానంద, ఇలా వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. దయానంద సరస్వతి, బాలగంగాధర్ తిలక్, ఇలా వీళ్ళు చూడండి. అంటే మన ఫ్రీడమ్ ఫైటర్స్ అన్నమాట. ఇక్కడ చూడండి చిన్నటి రోబో చూడండి ఎంత బాగున్నాయి కదా ఇవన్నీ. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పైన మూను స్టార్స్ చాలా బాగా అనిపించింది ఇవన్నీ. మొన్న మనకి చూడండి చాలా బాగుంది కదా. సావిత్రిబాయి వీళ్ళ పేర్ల సమేత ఇక్కడ భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, ఇలాంటి వారు అన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. సంచి హొన్నమ్మ అని. ఇక్కడ పోలీస్ వాళ్ళు ఏమైనా తప్పు చేసిన వాళ్ళని ఊరు తీస్తున్నట్టు.
ఇక్కడ చూడండి, కర్ణాటక ఫ్లాగ్, మన భరతమాత కర్ణాటక ఫ్లాగ్ పట్టుకునిందనమాట. అలాగే ఇంకొకటి గుహ లోపలికి వెళ్తూ ఉంటే ఇంకొకటి నెక్స్ట్ వస్తుందన్నమాట. ఇక్కడ చూసండి, కుండలు చేసేవాడు కుమ్మరి ఎలా ఉంటాడు అనేదానికి ఇక్కడ అన్నీ రియల్గానే ఉన్నాయి. వాళ్ళ ఇల్లు ఎలా ఉంటుంది అలా అనిపించింది. చాలా బాగా అనిపించింది చూడడానికి. నిజంగానే చేస్తున్నారేమో ఇక్కడ మనుషులు అన్నంత బాగా అనిపించింది. చూడండి, ఒక ఆమె మట్టి పిసుకుతుంది. నెక్స్ట్ ఇక్కడ నేసే వాళ్ళు అనమాట. చీరలు నేస్తారే, పట్టు చీరలు వాళ్ళది ఉన్నారేమో ఇక్కడ అని అనిపించింది. అంత బాగా పెట్టారు. నేసేవాళ్ళు అనమాట వీళ్ళు, చీరలు నేసేవాళ్ళు. చూడండి, ఆ కలరింగ్ కానీ అవన్నీ ఎంత రియల్గా ఉన్నాయో. అక్కడ చీరలు కూడా వేశారు చూడండి, పట్టు చీరలు. వాళ్ళ ఇల్లు చూస్తే ఇట్లా పెంకుటింట్లో పైన చూడండి, ఆకాశంలో పక్షులు ఎగురుతున్నట్టు అనిపిస్తుంది. సేమ్ రియాలిటీగానే అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ వచ్చి కట్టెలు ఎంత బాగా ఉన్నాయి కదా. ఇక్కడ చూడండి, బుట్టలు అల్లే వాళ్ళు అనమాట. అంటే మన ఇంట్లో చాట ఇవన్నీ ఉంటాయి కదా, చాట్లు బుట్టలు వాళ్ళు అమ్మే వాళ్ళు అనమాట. నెక్స్ట్ ఇక్కడ గానిగ నూనె తయారు చేస్తున్నారు చూడండి. రియల్గా కొబ్బరి వేసి రియాలిటీగా కొబ్బరి అనమాట. ఇలా ఆవుని తిప్పి ఎంత బాగా నూనె అనేది తయారు చేస్తున్నారు, గానిగ నూనె. ఇక్కడ వచ్చి ఎవరైనా శాస్త్రం అడిగితే చెప్తారు కదా, శాస్త్రాలు చెప్తున్నట్టు కనిపించింది. వాళ్ళ పిల్లలు వేదాలు చదువుతున్నట్టు. ఇక మనకి బ్రాహ్మణులు అంటే వేదాలే చదువుతారనమాట. వేదాలు చదువుతున్నట్టు అనిపించింది. పైన పోర్షన్లో పిల్లలు చూడండి ఎంత బాగా ఆడుకుంటూ ఉన్నట్టు అనిపించింది, ఎంత బాగున్నారో. మా బాబుకి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. అన్నీ చూపించాము.
అలాగే ఇక్కడ చూడండి ఇనుమును. ఇక్కడైతే సామాన్లు, కిరాణా సామాన్లు తీసుకున్నట్టు ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అలాగే ఇక్కడ వాళ్ళ ఇల్లు పక్కలో పూజ సామాన్లు, టెంకాయ ఇవన్నీ అమ్ముతున్నట్టు, నిజంగా డబ్బులు ఇచ్చి మనం కొనుక్కుంటున్నట్లు వాళ్ళు అమ్ముతున్నట్టు. పసుపు కుంకాలు, టెంకాయలు ఇలాంటివన్నీ అమ్ముతుంటారు కదా బయట అంగడి అంటే టెంపుల్స్ బయట, అలాంటి వాళ్ళు అన్నమాట. ఆ పల్లెటూరు వాతావరణము అవన్నీ ఎంత బాగా పెట్టారు చూడండి. అక్కడ పక్కలో చిన్న టెంపుల్ ఉన్నట్టు టెంపుల్ కూడా పెట్టారనమాట, అమ్మవారి అయ్యవారిది. అలాగే ముందుకు పోతే మన భరతమాత చూడండి ఎంత బాగున్నారు, మన ఫ్లాగ్ పట్టుకొని. అలాగే బయట కొట్టము అని ఉంటుంది కదా మనకి, ఆ కొట్టం అనేది ఇలా ఉంటుందన్నమాట. అది కూడా రియల్గానే చూసినట్టు అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ మనకి బాహుబలి సినిమాలో వీళ్ళు ఉంటారు సైనికులు వాళ్ళు. ఇక్కడ అశోక చక్రవర్తి అనమాట. ఆయన ఎలా ఉంటారో తెలీదు. మనం చిన్నప్పుడు అశోక చక్రవర్తి చెట్లు నాటాడు అని చదువుకున్నాం కదా, ఆయన చూడండి ఇలా ఉంటారు అని నాకు ఇప్పుడు తెలిసింది. నెక్స్ట్ ఇక్కడ ఉన్నది అంబేద్కర్ అనుకున్నాను, కానీ అంబేద్కర్ కాదంట, మరి ఈయన ఎవరో తెలీదు. నెక్స్ట్ మనకి ఇలా బుట్టలు అంటే సోది చెప్తానమ్మా సోది అని వస్తారు కదా, వాళ్ళు చొప్పించుకున్నట్టు ఒకరు వస్తారు కదా, అలా అన్నమాట. నెక్స్ట్ మనకి ఏమన్నా ఫంక్షన్లు ఉంటే డోలు వాయించి మన ఇంటి ముందర వచ్చి డ్యాన్సులు చేస్తారు చూడు, అలాంటి వాళ్ళు అనమాట. ఇక్కడైతే దేవుణ్ణి విగ్రహాలు తయారు చేస్తారు, అలాంటి వాళ్ళు అనమాట.
ఇక్కడైతే వంటిల్లు అనమాట. మన అమ్మ వంటింట్లో ఏమేం పని చేస్తుంది అనేదంతా ఇక్కడ చూపించారనమాట. ఇల్లు ఇలా ఉంటుంది, అమ్మ ఇలా వంట పని చేస్తూ ఉంటుందని. నెక్స్ట్ ఇక్కడ వీళ్ళు రాయిలతో ఏమేం చేయొచ్చు, రోకలి ఇలా తయారు చేస్తారు కదా రాయిలతో, అలాంటి వాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చి స్వీట్స్ షాప్ అనమాట. స్వీట్ అంగట్లో స్వీట్ అంగడి. నెక్స్ట్ ఇక్కడ డ్యాన్స్ క్లాస్ అనమాట. ఇక్కడ డ్యాన్స్ నేర్పిస్తున్నట్టు ఇద్దరు గురువులు నేర్చుకున్నట్టు ఇద్దరు పిల్లలు. ఇక్కడ వచ్చి బొంతలు కుట్టుతారే పరుపులు వాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చి సోవు క్లీన్ చేసి ఇలా ఆయుర్వేదిక్ వైద్యం చేసేవాళ్ళు అనమాట. ఇక్కడ వచ్చి బొగ్గులు తయారు చేస్తారు వాళ్ళు. ఇక్కడ వచ్చి గాజులు అమ్మే వాళ్ళు అనమాట. గాజులు అమ్మే వాళ్ళు, గాజులు వేపించుకునే వాళ్ళు. చూడండి ఎంత రియలిస్టిక్గా ఉన్నారు చూడండి. గాజులు అయితే రియల్ గాజులే పెట్టారు. ఇక్కడ చదరంగం ఆడుతున్నారు ఒక నలుగురు కూర్చొని. తర్వాత ఒక అమ్మాయికి వాళ్ళ అమ్మ జడ వేస్తుంది. పక్కలో ఇంకొక అమ్మ పాలు పితుకుతున్నట్టు కనిపిస్తుంది. ఇక్కడైతే ఇద్దరు పూలు అమ్ముతున్నట్టు, పూలు అల్లుతున్నట్టు, అంటే పూలు కట్టేదన్నమాట. అమ్మ పాలిస్తుంది బిడ్డకి. అలాగే ఇక్కడ బంగారు సామాన్లు మెరుగు పెట్టించుకుంటారు కదా, అలాంటి వాళ్ళు అనమాట. ఇక్కడైతే ఇత్తాల సామాన్లు కొనుక్కుంటున్నట్టు, అమ్ముతున్నట్టు, అలా తయారు చేస్తున్నట్టు ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడైతే బార్బర్స్ అంటే కటింగ్ షాపు అన్నమాట, కటింగ్ చేసేవాళ్ళు. ఇక్కడ చెప్పులు కుట్టేవాళ్ళు అనమాట. చెప్పులు కుట్టేవాళ్ళు, అమ్మేవాళ్ళు కొనుక్కున్నట్లు అనిపిస్తుంది. ఇక్కడైతే ఒక పిల్లోడు గొర్రెలు, దాన్ని ఏమంటారు, గొర్రెలు సంత అన్నమాట. నెక్స్ట్ అలాగే ఇంకా ముందుకు వెళ్తే ఇంకొక గుహ వస్తుంది మనకి.
తర్వాత మనకి నదులు అనమాట ఇవి. మనకి ఏమేమి నది ఉన్నాయి ఆ నదులన్నీ ఇక్కడ కనపడతాయి. నెక్స్ట్ మనకి మహారాజులు ఎంతమంది ఉన్నారు అంటే అప్పట్లో మహారాజులు ఇంతమంది ఉన్నారంట. ఇక్కడ మైసూర్ మహారాజు అలా ఉంటారు కదా, వాళ్ళు ఆ రాజులందరినీ ఇక్కడ పెట్టారనమాట. ఎంతమంది రాజులు ఎంతమంది పరిపాలించారు అని అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ మనకి గంగా నది, కావేరీ నది, తుంగభద్ర, సరస్వతి నది అలా నదులన్నిటినీ ఇక్కడ పెట్టారనమాట. తర్వాత ఇక్కడైతే మనకి ఏ ఏ శివలింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది కూడా పెట్టారనమాట. 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, మనకి 12 జ్యోతిర్లింగాలు ఇక్కడ మనము ఒకే చోటే చూడొచ్చు అనమాట. కేదార్నాథ్, ఎప్పటికైనా ఈ కేదార్నాథ్కి వెళ్ళాలనేది నా కోరిక. చూద్దాం మరి నెరవేరుతుందో లేదో. మహారాష్ట్ర భీమేశ్వర జ్యోతిర్లింగం, ఆంధ్ర మల్లికార్జున, శ్రీశైలం, ఉత్తరాఖండ్, మధ్యప్రదేశ్ ఓంకార జ్యోతిర్లింగం, రామేశ్వరం, గుజరాత్ నాగేశ్వర జ్యోతిర్లింగం, మధ్యప్రదేశ్ మహామహేశ్వర జ్యోతిర్లింగం, ఔరంగజేబ్. ఇలా జ్యోతిర్లింగాలన్నీ మనము ఒకే చోట చూడొచ్చు అనమాట. ఆ జ్యోతిర్లింగాలు, ఆ లైటింగ్స్ చాలా బాగా అనిపించింది నాకైతే. ఇప్పుడు నెక్స్ట్ గుహ అయితే మనకి సప్త ఋషులు గుహ అనమాట. ఇక్కడ చూడండి, ఋషులు అందరూ ఇలా కూర్చున్నట్టు.
చేశారన్నమాట. అలాగే ఇక్కడ పుట్ట అన్నమాట, పెద్దది, మధ్యలో పెద్ద పుట్టగా చేశారు. అది ఇంతటితో ఇది ముగిసింది. నెక్స్ట్ గుహ. ఇక్కడ చూడండి, అమ్మవారు అయితే ఎంత బాగున్నారో, చాలా బాగున్నారు అమ్మవారు. ఇక్కడైతే మనకి భక్తి కన్నప్ప కనపడతారు.
సబ్స్క్రైబ్.